Dakshayani, the bronze medal winner. P. Nikita, the bronze medal winner.
తొందరగా రావండి.
Okay sir. Okay sir.
Inter schools competition దాదాపు తెలంగాణ వ్యాప్తంగా 33 స్కూళ్ళ నుంచి వందల మంది విద్యార్థులు 10-12 వెరైటీస్ రకాల స్పోర్ట్స్ నిర్వహించి దాంట్లో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ మధ్యకాలంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రతి చిన్న అంశాన్ని కూడా వారే స్వయంగా అప్పుడప్పుడు మానిటరింగ్ చేసి ప్రోత్సహిస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో స్పోర్ట్స్ విషయంలో ఎంత డబ్బైనా ఖర్చు పెడదాం, 140 కోట్ల జనాభా కలిగిన ఈ దేశం ప్రపంచంలో మంచి స్థానాన్ని సంపాదించినటువంటి ఆరటం ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. ఖేలో ఇండియా పేరిట అనేక రకాల స్కీమ్స్ పెట్టి డబ్బులు పంపు చేసి ఎంకరేజ్ చేస్తున్న విషయం మీకు తెలుసు. ప్రపంచంలో ఇక్కడ నెగ్గిన విద్యార్థులతో స్వయంగా ప్రధానమంత్రి గారే ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని ప్రోత్సహిస్తున్న తీరు ఇవాళ దేశంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంది. కాబట్టి నేను చాలాసార్లు మా మిత్రులు, పాత మిత్రులు ఎక్కడ ఈ స్పోర్ట్స్ ఈవెంట్ జరిగినా నాలాంటి వాళ్ళు పోయి ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని. అసలే సెల్ ఫోన్ల మాయలో పడ్డ విద్యార్థులకి ఇవాళ వాటితోటే తల్లిదండ్రులతో కాకుండా, మిత్రులతో కాకుండా, బంధువులతో కాకుండా సెల్ ఫోన్లతోనే గడుపుతున్న విద్యార్థులకి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ కలిగించడం, వాళ్ళను తర్ఫీదు చేయడం అనేది అంత ఈజీ కాదు మా ట్రైనర్స్కి. వెనకడంటేనేమో ప్రతి విద్యార్థి ఆడుకున్నాడు, ప్రతి విద్యార్థి ఏదో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉండే, కానీ ఇవాళ అది తగ్గిపోయింది. తగ్గిపోతున్న ఈ కాలంలో మీలాంటి వాళ్ళు వాళ్ళను వాళ్ళ సైకాలజీ అర్థం చేసుకొని వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళ సంఖ్యను పెంచి మీరు తర్ఫీదు చేసినందుకు మీకు అభినందన తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవ కార్పొరేటర్లు, అదేవిధంగా మా శ్రీనివాసరెడ్డి గారు, ఈ క్రీడా అభిమానులు, దీనికి సహకరించిన అనేక మంది పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.